దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూన్ 27. ఈరోజు వాక్య భాగము: మోషే యెహోవాతో మాట్లాడుటకు ప్రత్యక్షపు గుడారములోనికి వెళ్ళినప్పుడు తనతో మాట్లాడిన యెహోవా స్వరము అతడు వినెను. అతడు ఆయనతో మాట్లాడెను. సంఖ్యాకాండము 7వ అధ్యాయము 90వ వచనం. దేవుని స్వరమును వినుట వలన నీ ప్రశ్నలన్నిటికీ జవాబు దొరుకుననియు నీ సమస్యలు తీర్చబడుననియు నీవు నమ్మగలవా? ప్రత్యక్షపు గుడార పని ముగిసిన తర్వాతనే దేవుని స్వరము కెరూబుల మధ్య నుండి వినబడెను. దేవుడు ఆజ్ఞాపించినట్లు మోషే ప్రత్యక్షపు గుడారమును నిర్మించెను. నిర్గమకాండము 40వ అధ్యాయము 34వ వచనములో యెహోవా తేజస్సు మందిరమును కమ్మినట్లు చూచున్నాము. దేవుడు అతి పరిశుద్ధ స్థలములో కెరూబుల మధ్య నుండి మాట్లాడనారంభించెను. ఎవరైనను దేవుని చిత్తమును కనుగొనాలి అంటే ప్రధాన యాజకుని యొద్దకు రావలెను. ప్రధాన యాజకుడు అతి పరిశుద్ధ స్థలములో దేవుని స్వరమును విని దైవ చిత్తమును కనుగొనవలసి ఉండెను. ఇప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తే మన ప్రధాన యాజకుడు. ఎవరు ఆయన్ని అంగీకరించెదరో వారిలో ఆయన నివసించును. అప్పుడు వారు దేవుని ఆలయమగుచున్నారు. కనుక దైవ చిత్తమును కనుగొనుటకు ఇప్పుడు ఏ ప్రధాన యాజకుని యొద్దకు పోనవసరము లేదు. కానీ యేసుక్రీస్తు ప్రభువును సొంత రక్షకునిగా కలిగి ఉండవలెను. అప్పుడే మనము ఆయన స్వరమును వినగలుగుదుము. Praise the Lord.